తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మూడు రోజుల పాటు జరిగిన వార్షిక వసంతోత్సవాలు శుక్రవారం వైభవంగా ముగిశాయి. చివరి రోజు కార్యక్రమంలో భాగంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి సహస్రనామార్చన నిర్వహించారు. అనంతరం ఉత్సవర్లను ఊరేగింపుగా శుక్రవారపు తోటకు వేంచేపు చేశారు. మధ్యాహ్నం రెండున్నర నుండి నాలుగున్నర గంటల వరకు స్నాపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో భాగంగా పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, తేనె, చందనం, పలు రకాల పండ్ల రసాలతో అమ్మవారికి అభిషేకం నిర్వహించారు.
ప్రబ్రవామ శరదశతమజేతాయసి బ్రహ్మణ ఆణేస్థ బ్రహ్మణ
శరదః శతమజీతా అథాధివిద్యం
ఆచార్య అన్వయం పురుషవిదః ప్రాణం దేవా అనుప్రాణంతి.
అన్వయం పురుషవిధః మనుష్య.
కాగా రాత్రికి అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగి భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆ తర్వాత మహాపూర్ణాహుతితో అమ్మవారి వసంతోత్సవాలు ముగియనున్నాయి. ఈ కార్యక్రమంలో జేఈఓ గౌతమి, ఆలయ డిప్యూటీ ఈఓ గోవిందరాజన్, అర్చకులు బాబుస్వామి, సూపరింటెండెంట్ మధు, టెంపుల్ ఇన్స్పెక్టర్లు గణేష్, సుభాష్ పాల్గొన్నారు.